ఈరోజు మనకేంటంటే టాపిక్ నీచ గ్రహాలు. అంటే ఈ గ్రహాలు నీచ స్థితిని పొందినాయి అనుకో. చాలా మంది ఏం చెప్తారంటే గ్రహం నీచ స్థితి పొందింది, వాటి గ్రహ కారకత్వాలు ఇబ్బందులు పడతాయి, అది ఇదే చెప్తారు. ముఖ్యంగా ఎక్కువగా బుధుడు నీచపడ్డాడు. బుధుడు నీచపడంగానే ఎడ్యుకేషనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది ఇది అంటారు. ఇంకా నీచభంగం ఎలా జరుగుతుంది? నీచభంగం జరగడం అంటే మనకేంటి, ఇక్కడ గ్రహం ఏ రాశిలో అయితే నీచపడుతుందో ఆ రాశి అధిపతితో కలిసిన దృష్టి పట్టి నీచభంగం జరిగే అవకాశం ఉంది ఫస్ట్. రెండోది ఏంటంటే ఏదైనా ఉచ్చగ్రహం అక్కడ కూర్చోన్నా కూడా కొంచెం నీచత్వం తగ్గే అవకాశం ఉంటుంది అది కూడా చెప్పాలి. ఈ నీచగ్రహాలు చూసేటప్పుడు ఏంటంటే చాలా మంది ఆస్ట్రాలజర్స్కి మనం జనరల్గా చదివేస్తాం. ఇప్పుడు కొత్తగా లెర్న్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఆస్ట్రాలజీ కొత్తగా నేర్చుకుంటారు వాళ్ళు. వాళ్ళకి మనకి విడిగా చెప్పేదంటే ఈ ఉచ్చగ్రహ స్థితులు, ఈ నీచ గ్రహాలు, ఉచ్చగ్రహాలు మంచి ఫలితాన్ని వస్తాయి, నీచ గ్రహాలు మంచి ఫలితాన్ని ఇవ్వవు. ఇలాగా జనరల్ ప్రెడిక్షన్స్ చెప్పుకోవటం వల్ల వీళ్ళు ఇక్కడ ఆగిపోతారు, స్ట్రక్ అయిపోతారు. స్ట్రక్ అయిపోయి వీళ్ళ జీవితంలో ఇక్కడ నీచగ్రహం ఉంది, వీళ్ళ జీవితం ఇదైపోద్ది అదైపోద్ది అని చెప్పేసి ఇంక ప్రెడిక్షన్ చేయడం మొదలు పెడతారు. రియల్ టైంలో అది ఉండదు. అంటే అది ఉంటుందా లేదా అని చెప్పేసి ఈ నీచగ్రహాలు మనకేం చేస్తుంది? పరాశర మహర్షి ఇంకా మనకి ఏమైనా సూత్రాలు చెప్పాడు, ఇవన్నీ పట్టించుకోరే కదా, మర్చిపోతారు. ఇప్పుడు మనకి మహర్షులు చెప్పిన సూత్రాలు చూసుకున్నాము. నీచ గ్రహాలు ఎప్పుడైనా సరే మూడో భావంలో కానీ, ఆరో భావంలో కానీ, ఎనిమిదో భావంలో కానీ స్థితి పొంది ఇమీడియట్లీ ఇక్కడ నీచగ్రహం ఏం చేస్తుంటే చాలా బాగా యాక్ట్ చేస్తుంది, ధనయోగాన్ని ఎక్కువ ఇస్తుంది అని చెప్పారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది వీళ్ళకి, ఆస్తులు బాగుంటాయి అని చెప్పచ్చు, ఆస్తులు కూడబెడతారు అని చెప్పచ్చు. రెండోది, ఏదైనా గ్రహం నీచ పడింది, పడ్డ గ్రహం ఆరో భావాధిపతి కానీ, ఎనిమిదో భావాధిపతి కానీ, పన్నెండో భావాధిపతి కానీ అయ్యారు. వీళ్ళు ఎక్కడైనా నీచపడ్డారు. నీచపడినప్పుడు ఏమవుతుంది, మళ్ళీ వీళ్ళు ధనయోగాన్ని ఇస్తారు, అద్భుతంగా ఇస్తారు. వీళ్ళు చాలా ఆస్తులు కూడబెడతారని చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ నీచగ్రహాలు రెండు సార్లు మంచి పాజిటివ్ ఇచ్చినాయి కదా. ఇన్ కేసు ఒకళ్ళ జాతకంలో బుధుడు మీన రాశిలో నీచపడ్డాడు. మీన రాశిలో బుధుడు నీచపడంగానే ఏం చెప్తాం, ఎడ్యుకేషన్ డిస్టర్బెన్స్ వస్తుంది, బుధుడు తెలివి గలలాడు, తెలివితేటలకు ఇబ్బంది, ఒకళ్ళ స్త్రీ సంతాన కారకుడయ్యాడు, వాళ్ళ స్త్రీ సంతానానికి లోపం దోషం కలిగింది, ఇట్లా చెప్తారు జనరల్ ప్రిడిక్షన్. కానీ బుధుడు ఇక్కడ నీచపడ్డాడు. ఆ నీచపడ్డ బుధుడు ఏంటంటే ఆ భావం మూడో భావం ఆరు ఎనిమిది భావాలు అయినాయి.
చాలా బాగుంటుందని చెప్పాలి. వాళ్ళ లైఫ్స్ స్త్రీ సంతానం బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పచ్చు, వాళ్ళు మంచి తెలివి గలవాళ్ళు అని చెప్పచ్చు, మంచి మంచి వ్యాపారాల్లో ఎక్కువ లాభాలు తెస్తారని కూడా చెప్పచ్చు. బుధుడు వ్యాపారకారకుడు. లేదు ఇదే బుధుడు ఆరు ఎనిమిది పన్నెండు భావాలకు ఏదో భావాలకు ఆధిపత్యం ఇస్తున్నారు. నువ్వు కుంభలగ్నానికి అష్టమాధిపతి బుధుడు, రెండో ఇంట్లో నేర్చబడ్డాడు, అష్టమ భావాధిపతి నేర్చబడ్డాడు కదా. అంటే ఏంటంటే ఇతనికి ధనం అనేది బలంగా వస్తుందని చెప్పాలి. ఫస్ట్ పంచమాధిపతి నేర్చబడినప్పుడు ఎడ్యుకేషన్లో సంతానం డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుందంటే కొంచెం అనిపిస్తుంది. కానీ ఇన్ కేసు నేర్చబడింది ఎక్కడ? గురువు యొక్క రాశిలో నేర్చబడింది. ఈ గురువు లగ్నాత్ చతుర్థంలో కానీ సప్తమంలో కానీ దశలో అంటే కేంద్ర స్థానంలో స్థితి పొందిన, లేదు ఆ భావాత్ మేనం నుంచి మళ్ళీ కేంద్ర స్థానాలు అంటే ఉభయ రాశుల్లో స్థితి పొందుతాడు. స్థితి పొందడం జరిగింది అనుకోండి. ఇక్కడ ఒకటి లగ్నాత్ కానీ, రెండు ఆ భావం నుంచి కానీ కేంద్ర స్థితి. ఇది ఎక్కడైతే ఒక గ్రహం నేర్చబడుతుందో ఆ గ్రహ రాస్యాధిపతి ఎవరైతే ఉన్నారో నేర్చబడ్డ రాస్యాధిపతి అంటే డిస్పోజిటర్, ఆ భావం నుంచి కేంద్రాల్లో స్థితి పొందిన, లగ్నాత్ కేంద్రాల్లో స్థితి పొందిన ఆ నేర్చబడ్డ గ్రహం ఎక్కువ మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పండి. ఈ రూల్స్ మర్చిపోతారు చాలా మంది. ఇప్పుడు గురుడు కేంద్రాల్లో స్థితి పొందాడు, అర్థమైనా? మేనంలో కుంభలగ్నాన్ని మేనంలో బుధుడు ఉన్నాడు. గురువు వెళ్ళి మనకి ఒకటి వృషభంలో కానీ, లేకపోతే మిథునంలో కానీ, లేదు సింహంలో కానీ, కన్యలో కానీ ఇట్లా స్థితి పొందాలి. వృశ్చికంలో కానీ ధనుసులో కానీ స్థితి పొందాడు. అంటే ఇక్కడ లగ్నాత్ నుంచి కానీ ఆ భావం నుంచి కానీ కేంద్ర స్థితి వచ్చింది. అది ఇక్కడ వీళ్ళకి ఎడ్యుకేషన్ లెవెల్స్ బాగుంటాయి, అద్భుతమైన సంతానం ఉంటుంది, విపరీతమైన ధనయోగం ఉంటుంది. వాళ్ళ బుధ మహాదశ నడుస్తుంటే ఇంకా విపరీతంగా యోగిస్తుంది అని చెప్పాలి. ఈ లాజిక్ మిస్ అవుతారు చాలా మంది. ఇవన్నీ పరాశర చెప్పిన లాజిక్స్. నీచగ్రహాలు చెప్పారు. ఈ నీచగ్రహాలు ఎప్పుడు పీడేస్తాయి అంటే, ఒకటి ఈ నీచగ్రహాలు మూడు ఆరు ఎనిమిది భావాలు స్థితి పొందకపోవటం, లేకపోతే అతనికి నీచగ్రహానికి ఆరు ఎనిమిది పన్నెండు భావాల స్థితి లేకపోవడం. రెండోది, ఇది స్థితి పొందిన ప్లేస్ నుంచి ఆ ప్లేస్ లాట్ లగ్నాత్ కానీ కేంద్రాత్ కానీ, ఇది లగ్నాత్ కానీ భావాత్ కానీ కేంద్ర స్థితిలో లేడు. ఇప్పుడు ఈ భావానికి నీచగ్రహానికి పాపారకం పట్టడం కానీ, ఇతర గ్రహాల పాపగ్రహాల దృష్టి పడ్డ, ఇతర పాపగ్రహాలతో యుద్ధి చెందిన అప్పుడు నీచగ్రహం అనేది చెడు ఫలితాలు వస్తాయి. అప్పుడు దాకా నీచగ్రహం చెడు ఫలితాలు కావు. అర్థమైందా? అంటే మనం నీచగ్రహాన్ని ప్రిడిక్ట్ చేసేటప్పుడు రూల్స్ అన్నింటినీ జాగ్రత్త చెక్ చేయండి, ఆ గ్రహం ఏమైంది అని. నేను కొన్ని క్లయింట్స్ అలాగే చూస్తాను, వాళ్ళకి నీచగ్రహాలు చాలా అద్భుతంగా ఇస్తాయి. ఇప్పుడు ఇన్ కేసు ఇదే నీచగ్రహం లగ్నంలో లేకపోయినా డివిజనల్ చార్ట్స్ లో ఉండొచ్చు, డివిజనల్ చార్ట్స్ లో గ్రహం నీచ పొందింది, ఆ డివిజనల్ చార్ట్కి అతను మూడు ఆరు ఎనిమిది భావాల అధిపతి వచ్చినా, లేకపోతే భావస్థానాలైనా, లేదు ఆరు ఎనిమిది పన్నెండు భావాల్లో స్థితి పొందినా కూడా ఆ భావాధిపతి స్థితి పొందాడు. ఇప్పుడు ఒక నీచ గ్రహం మూడో భావంలో ఆరో భావంలో స్థితిని పొందారు డివిజనల్ చార్ట్ అయినా నీచగ్రహం బాగా యోగిస్తుంది. లేదు ఒక నీచగ్రహం ఎక్కడైనా స్థితి పొందింది, అతను ఆరు ఎనిమిది పన్నెండు భావాల ఆధిపత్యం వచ్చింది అతనికి, ఆ లార్డ్ అయ్యాడు, అప్పుడు బాగానే ఉంటుంది. స్థితి పొందిన కాడి నుంచి అతను స్థితి పొందిన డిస్పోజిటర్ లార్డ్ ఎవరైతే ఉన్నారో అతను లగ్నాత్ కానీ ఆ భావాత్ కానీ కేంద్ర స్థితులు పడ్డాడు. ఇదంతా ఏంటంటే మంచి ఫలితాలను ఇస్తుంది, మనం చెడు ఫలితాలు చెప్పడానికి లేదు, దశ అంతర్దశలో చెప్పడానికి లేదు. ఈ నీచగ్రహం ఎప్పుడు బాగా చెడు ఫలితాన్ని ఇస్తుంది అంటే బాగా ఈ భావాలు ఏది కనెక్ట్ అవ్వకుండా మూడు ఆరు ఎనిమిది భావాల్లో స్థితిని పొందకుండా, ఆరు ఎనిమిది పన్నెండు భావాల్లో అధిపతి కాకుండా, లేకపోతే ఇతను స్థితి పొందినప్పుడు ఇతను రాజ్యాధిపతి కేంద్రాల్లో లేడు, లగ్నాత్తు లేడు, ఆ భావాత్తు లేడు, నీచగ్రహం అశుభ గ్రహాలు చూస్తాం. అది ఏ గ్రహాలు చూడలేదు ఆ గ్రహం మీద. కానీ ఇదే నీచ గ్రహాధిపతి కరద్రేఖానాధిపతి లగ్నాత్తు కానీ అలాగే చంద్రాత్తు కానీ కరద్రేఖానాధిపతి అయినా అంటే ఇరవై రెండో ద్రేఖ లేదు, లగ్నాత్తు కానీ చంద్రాత్తు కానీ అరవై నాలుగో నవాంశాధిపతి అయినా అవయోగ అయినా కొంచెం చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పాలి. అప్పుడు ఆ భావాలకి ఆ భావాధిపత్యం కారకత్వాలు అన్నీ దెబ్బతింటాయి. అప్పుడు దాకా మనం ఏంటంటే దాన్ని జస్టిస్ చేయకూడదు. ఆస్ట్రాలజీ నేర్చుకున్నప్పుడు కొత్తలో మీకు ఎలా ఉంటుంది, నీచగ్రహం అమ్మో అయిపోయింది, ఇతను దాంట్లో మూడు నీచగ్రహాలు ఉన్నాయంట, నాలుగు నీచగ్రహాలు ఉన్నాయంట. నీచగ్రహాల వల్ల అత్యంత ధనవంతులు ఉన్నారు. అత్యంత ధనవంతులు చూశాను నేను నీచగ్రహాలు. ఇప్పుడు ఒక చార్ట్ చూద్దాం. మీకు ఒక చార్ట్ ఓపెన్ చేస్తాం మనం. మనకి ఒక గ్రహం నీచ పొందింది అనుకుందాం. ఇక్కడ బుధుడు నీచపడ్డాడు రెండో ఇంట్లో. రెండో ఇంట్లో బుధుడు నీచపడ్డాడు కదా. ఈ బుధుడు కుంభలగ్నానికి ఏమైంది, పంచమాధిపతి అష్టమాధిపతి అయ్యాడు. అష్టమాధిపతిగా ద్వితీయంలో నీచపడ్డాడు.
ద్వితీయంలో నీచపడ్డప్పుడు ఇతను అష్టమం అంటే ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్, ధనయోగాలు విపరీతంగా ఇస్తున్నాడు. రెండు పంచమాధిపతిగా కూడా నీచపడ్డాడు. కాబట్టి ఎడ్యుకేషనల్ డిస్టర్బెన్స్ వచ్చే ఛాన్స్ ఉంది అనుకుంటాం జనరల్గా. కానీ డిస్పోజిటెడ్ గురువు ఏం చేశాడు? ఆ భావం నుంచి కేంద్ర స్థానంలో స్థితి పొందాడు. ఎడ్యుకేషనల్ పోతుంది. ఇది ఎవరిదో కాదు, కవిత కాదు, కల్వకుంట్ల కవిత. ధనయానికి ఇలా ఇబ్బంది లేదు. రాజ్యభావానికి సంబంధించిన విపరీతంగా మినిస్టర్గా కూడా చేసేవాడు, మినిస్టర్ గారు ఎంపీగా ఇప్పుడు చేసినట్టు. అధికారం రాజ్యాధికారం అయితే వచ్చింది, గ్రహం అయితే నేర్చబడింది. అర్థం అర్థం మీకు ఇలా చూసుకుంటే మీకు కొంతమంది చార్ట్స్ మనం చెక్ చేసామనుకో, ఇప్పుడు వీళ్ళ జాతకంలో చూసుకుంటే మనకి సూర్యుడు నేర్చబడ్డాడు, అర్థమైందా? దశమాధిపతి నేర్చబడ్డాడు, పైగా అధిపతి శుక్రుడు అక్కడే కూర్చున్నాడు కాబట్టి నీచభంగం అయితే జరిగింది. నీచభంగం జరిగింది కదా. వీళ్ళది క్యాలిక్యులేషన్ చూసుకుందాం. ఇక్కడ పరిస్థితి ఏంటి? ద్వితీయ లాభాధిపతిగా బుధుడు నేర్చబడ్డాడు దశాంశంలో. ఇది ఒక గ్రహం నేర్చబడింది, ఇక్కడ ఇక్కడ నేర్చబడింది. అంటే ఇక్కడికి వచ్చే చూడు, ఇక్కడ బుధుడు నవాంశలు నేర్చబడ్డాడు, అష్టమ భావంలో నేర్చబడ్డాడు బుధుడు. అర్థమైందా? ఈ డిస్పాజిటర్ ఎక్కడ కూర్చున్నాడు? అక్కడి నుంచి కేంద్రంలో కూర్చున్నాడు. తెలంగాణ సీఎం అయ్యాడు రేవంత్ రెడ్డి. నిత్యగ్రహం ధనయోగాన్ని ఇచ్చింది, అధికారాన్ని ఇచ్చింది. అంటే కొన్ని చార్ట్స్ మనం చూస్తున్నప్పుడు అంటే నీచపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది చెక్ చేసుకోవచ్చు. గ్రహాలు ఏమైనా నీచపడ్డాయా ఎక్కడన్నా? నీచపడితే వాళ్ళ ఫలితాలు మనకు నీచపడ్డ గ్రహాలు కూడా చూసుకున్నాం అనుకో, చాలా జాతకాల్లో చెక్ చేసుకుంటే ప్రధానమంత్రి కూడా నరేంద్ర మోడీ కూడా సీఎం అయ్యాడు నీచపడ్డ చంద్రుడు. నీచగ్రహాలు ఉన్నంత మాత్రాన మనం నీచపడిందని వద్దు, రూల్స్ చెక్ చేయండి. ఆ నీచగ్రహాలు ఎంత అద్భుతాన్ని ఇస్తే వాళ్ళ జాతకాల్లో అనేది మీకు ఐడియా. చాలా మంది ఏంటంటే జ్యోతిషం కొత్తగా నేర్చుకున్న వాళ్ళు క్లయింట్స్ ని ప్యానిక్ చేసే ఛాన్స్. నిన్న మనం కొన్ని చార్ట్స్ చూసాం, వాళ్ళు నీచగ్రహం ఉందన్నారు, చూస్తే అది అద్భుతంగా యోగిస్తుందని చెప్పారు. ఎందుకంటే నీచ గ్రహం అనగానే కాదు, లాస్ట్ టైం ఒక స్టూడెంట్ అయితే ప్యానిక్ అయ్యాడు, నా కుజుడు నీచపడ్డాడండి అది ఇది అని. వాళ్ళు ఏ పూజలు చేసుకుంటారు, అవసరం లేదమ్మా, కుజుడు మంచి జాబ్ని ఇస్తాడు, హైయర్ పొజిషన్ ఇస్తాడని చెప్పి. ఎందుకంటే అక్కడ నేర్చబడుతున్న భావం ఏమైంది అన్నది ఇంపార్టెంట్. ఏ భావంలో అతను నేర్చబడ్డాడు అని, ఏ భావాధిపతి అవుతా నేర్చబడ్డాడు అని.
దానివల్ల ఏమవుతుంది వాళ్ళకంటే చాలా బలం కలుగుతుంది అని. కుజుడు కర్కాటక నీచపడ్డాడు, చంద్రుడు కలిశాడు, లేదా చంద్రుడు కేంద్ర స్థానంలో స్థితి పొందాడు, కుజుడు బాగా పనిచేస్తాడు ఇక్కడ నీచపడ్డా కూడా, అర్థమైందా? లేదా గురువు నీచపడ్డాడు సింహరాశిలో అనుకుందాం, ఇది అది మకర రాశిలో గురువు నీచపడుతున్నాడు, సింహ లగ్నం అనుకుందాం. సింహ లగ్నానికి గురుడు ఏంటి ఇక్కడ పంచమాధిపతి, కానీ నీచపడిన స్థానం ఆరో స్థానం, అష్టమాధిపతి కూడా అవుతున్నాడు. అంటే ఇతను ధనయోగం ఉంటుంది, విద్యాయోగం ఉంటుంది, ఇన్హెరిటెడ్ ప్రాపర్టీ, ఇన్ని రకాల లాభాలు ఉంటుంది, డబ్బు అయితే సంపాదిస్తారు వీళ్ళు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళ లైఫ్లో అత్యంత ధనవంతులుగా ఉంటారు వీళ్ళు. నీచగ్రహాలు వాళ్ళ జాతకంలో ఉంటాయి. ఈ మూడు ఆరు ఎనిమిది భావస్థానాల్లో కూర్చున్నారా, లేదా ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతులు అవుతా నీచపడ్డారా, లేదు నీచపడ్డ గ్రహం ఏదైనా కేంద్రంలో కూర్చుంది, ఆ డిస్పోజిటర్ వెళ్ళి అక్కడి నుంచి కేంద్ర భావంలో స్థితి పొందాడు లగ్నాత్ కానీ ఆ భావం నుంచి కానీ, వీళ్ళు అత్యంత రాజయోగాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది, ధనయోగాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటుంది. చాలా బాగా వాళ్ళ యోగం అనేది నడుస్తుందని చెప్పాలి. యోగం ఎప్పుడు దెబ్బతింటుందంటే ఎయ్యి లేకుండా వీటి మీద దుష్టగ్రహాల ప్రభావం ఉన్నప్పుడు అప్పుడు ఆ గ్రహ కారకత్వాలు కొంచెం సఫరిస్తాయి అని చెప్తాం. ఎప్పుడైనా సరే నీచపడ్డ గ్రహం అనుకుంటే కంగారు పడిపోతాం, ఓకేనా? నీచ గ్రహం ఏ డివిజనల్ చార్ట్లో కనబడ్డా కూడా రూల్స్ అన్ని అప్లై అవుతున్నాయి లేదా చెక్ చేయండి. ఈ రూల్స్ అన్ని మిస్ అయ్యి అప్పుడు వీళ్ళకి బ్యాడ్ పొజిషన్ రావటం కానీ బ్యాడ్ ఇంపాక్ట్ రావటం కానీ అంటే అప్పుడు ఆ పర్టికులర్ డివిజనల్కి సంబంధించి ఈ గ్రహ మహాదశ నడుస్తున్నప్పుడు ఇబ్బంది ఉంటుంది. అర్థమైనా? సో బుధ మహాదశ వచ్చింది, బుధుడు రాశి చక్రంలో నీచబడలా, బాగానే ఉన్నాడు, అంతా బాగానే ఉంది అనుకుంటాం. ఏ సిద్ధాంతాలు నీచపడ్డాడు అనుకుంటాం, ఎడ్యుకేషన్ లార్డు ఎడ్యుకేషన్ హౌస్లో నీచపడ్డాడు. నీచపడ్డప్పుడు ఆ డిస్పోజిటర్ బాగున్నా అతను మూడు ఆరు ఎనిమిది భావాల స్థితి పొందడం కానీ ఆరు ఎనిమిది పన్నెండు భావాల ఊతా స్థితి పొందడం కానీ జరిగింది. వీళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ వెళ్తారు కూడా చెప్పచ్చు. లేదు అట్లా స్థితి పొందకుండా విరుద్ధంగా స్థితి పొందింది అంటే మరి రూల్స్ వెయ్యి లేవు, మూడు ఆరు ఎనిమిది భావాలు లేవు, ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతులుగా లేడు, అతను నేచ పొందిన డిస్పోజిటర్ కేంద్ర స్థానాల్లో స్థితి పొందలేరు, ఇతని మీద అశుభ గ్రహాల దృష్టి విపరీతంగా పడితే ఇతర కరద్రేఖనాథుల్లో అవటం, కర్ణవంశనాథులు, అప్పుడు వీళ్ళకి ఎడ్యుకేషనల్ డిస్టర్బెన్స్ వచ్చిందని చెప్పాలి. రాశి చక్రంలో బాగానే ఉంది, పర్టికులర్ డివిజనల్ చార్ట్లో అతను ఇబ్బంది పడ్డాడు, ఆ ఎడ్యుకేషన్ హౌస్ చూస్తున్నాడు, ఫిఫ్త్ హౌస్, అప్పుడు డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పాలి. లేదు నవాంశలో పడ్డాడు, నవాంశ సప్తమ భావానికి చతుర్థ భావానికి ఏదో కారకత్వాలు తీసుకున్నాడు, మ్యాటల్ ఇష్యూస్ వస్తాయని చెప్పాలి. డైరెక్ట్ మ్యాటల్ ఇష్యూస్ చెప్పకూడదు. మళ్ళీ నీచపడినప్పటికీ కూడా గ్రహం ఈ రూల్స్ అప్లై అయినాయి అనుకో, ఇప్పుడు నవాంశ లగ్నంలో లగ్నంలో కూర్చున్నాడు బుధుడు, దిగ్బలం పొందాడు అనుకుందాం. సప్తమ చతుర్థాధిపతిగా అతను నేర్చబడినట్టే మ్యాథ్లు సమస్యలు వస్తాయి అనుకోవచ్చు. ఇప్పుడు లగ్నంలో ఇప్పుడు మనకు రా కావాల్సిన రూల్ ఏంటి? ఇక్కడ ఇతను మూడు ఆరు ఎనిమిది అవ్వలేదు, ఆరు ఎనిమిది పన్నెండు అధిపతులు అవ్వాలి, కరెక్ట్ కాదు, లగ్నం అయింది. ఇప్పుడు గురుడు కేంద్ర స్థానాల్లో స్థితి పొందాడు. అంటే గురుడు ఎక్కడ మిథునంలో కానీ కన్యలో కానీ ధనుసులో కానీ ఉన్నాడు. ఇక్కడ వీళ్ళకి మ్యారేజ్ ప్రాబ్లం రాదు. ఇతను నీ నీచగ్రహం కాదు, ఇంకా ఇతను మంచిగా ఫలితాన్ని ఇస్తున్నాడు సంసార జీవితంలో. బిజినెసెస్ మంచిగా చేసే అవకాశం ఉంటుంది, మంచి గృహాలు కడతారని చెప్పాలి. అర్థమైందా? ఈ చాలా మంది ఈ రూల్స్ కాన్సెప్ట్ తెలియకుండా ఏంటంటే నీచగ్రహం అనగానే ధన్మని బ్యాడ్ రిజల్ట్ చెప్పేస్తారు, ఉచ్చగ్రహం అనగానే ధన్మని పాజిటివ్ రిజల్ట్ చెప్తారు. ఉచ్చగ్రహం బ్యాడ్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, బ్యాడ్ చేస్తుంది. ఒక గ్రహం ఉచ్చస్థితి పొందింది, అర్థమైందా? ఆ స్థితి ఈ భావాలైనవి మూడు ఆరు ఎనిమిది భావాలు కానీ ఆరు ఎనిమిది పన్నెండు భావాలు కానీ కనెక్షన్ జరిగింది. అతను కరద్రేఖణనాథుడు అయ్యాడు. ఆ ఉచ్చగ్రహాన్ని అశుభులు చూస్తున్నారు. ఇప్పుడు ఇదే ఉచ్చగ్రహం చాలా బ్యాడ్ చేస్తుంది. గ్రహోచ్చ గ్రహ నేచ అనేది వాటి యొక్క స్థితులు ఎలా చెప్తామంటే భౌగోళిక పరిస్థితుల్లో తీసుకెళ్తాం. కానీ మానవ జీవితాల్లో దీన్ని అప్లై చేసేటప్పుడు, మానవ జాతకాల్లో దీన్ని అప్లై చేసేటప్పుడు వీటికి ఎలాంటి ఫండమెంటల్స్ ఉన్నాయి, ఇంకా ఆ రూల్స్ అన్ని అప్లై అవుతున్నాయా లేదు. రూల్స్ అప్లై అవ్వట్లేదు అనుకోండి, మీరు మీరు భయపడకుండా చెప్పొచ్చు ఈ ప్రాబ్లం ఇస్తుంది అని. కానీ ఒక ప్రాబ్లం చెప్పేటప్పుడు ఎప్పుడైనా జ్యోతిష్యంలో ఒక నెగిటివ్ మాట్లాడేటప్పుడు నెగిటివ్ కంటికి కనబడంగానే నోటికి వచ్చింది కదా అని మాట్లాడతాం. వాటికి అన్ని పారామీటర్స్ రూల్స్ అన్ని అప్లై అవుతుందా లేదా అని ఒకటికి నాలుగు సార్లు చెప్తారు. శుభగ్రహాలు కనెక్షన్ ఏర్పడవచ్చు, శుభగ్రహాలు దృష్టి ఏర్పడవచ్చు, శుభస్థానాలు చిత్రగ్రహాలు చూడవచ్చు వాటిని, అంటే వాటి యొక్క నెగిటివిటీ తీసేయడానికి. ఇప్పుడు శుభగ్రహం గ్రహయుతంలో గెలవచ్చు వాటి మీద, అప్పుడు కూడా ఏంటంటే పాసిబిలిటీ చెప్తాం మనం నెక్స్ట్ గ్రహాలు. అలాగనే ఉచ్చగ్రహాలు చూడంగానే గొప్పగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆ డిస్పోజిటర్ బలం తగ్గింది. ఇప్పుడు మనకి మేష రాశిలో సూర్యుడు కూర్చున్నాడు, ఉచ్చస్థితి అంటాం. కుజుడు బలహీనంగా అయిపోయాడు, అక్కడ కుజు బలం లేదు. కుజు బలం లేదంటే ఆ జడం బలం లేనట్టే. ఆ జడం ఏదైతుందో హౌస్, అక్కడ కూర్చున్న హౌస్ లాంటి జీవి అనమాట. ఆ జీవి నిష్ఫలం అయిపోయింది. కుజుడు కేంద్ర స్థితిలో ఏది లేదు కుజుడికి, కుజుడికి అశుభ స్థితిలో కూర్చున్నాడు. ఇక్కడ సూర్యుడు ఉచ్చ స్థితిలో ఉన్నప్పటికీ కూడా యూజ్లెస్.
గొప్ప ఫలితాన్ని ఇవ్వడు, నార్మల్ ప్లానెట్ ఇచ్చినట్టే ఫలితాన్ని ఇస్తాడు. ఎప్పుడైనా ఉచ్చ గ్రహాలు, నీచ గ్రహాలు, త్రికోణ స్థితిలో గ్రహాలు చెక్ చేసినప్పుడు అవి ఏ ఏ అరగలాలు, పాపారగలాలు పట్టినా, శుభకర్తృ యోగం పట్టిందా, పాపకర్తృ యోగం పట్టిందా, వాటి యొక్క డిస్పోజిటర్స్ ఎవరైతే ఉన్నారో రాశ్యాధిపతులు బలంగా ఉండి ఆ హౌస్ బలాన్ని ఇస్తున్నారా, ఆ హౌస్ బలంతో పాటు వీళ్ళు కూడా యాడ్ అవడం వల్ల ఇంకొద్దిగా బలం అయింది. అలా కాకుండా ఉందనుకో హౌస్ బ్యాడ్ అయిపోయింది. గురువు ఒక సింహలగ్నం తీసుకుందాం, ఆరో ఇంట్లో గురువు కూర్చున్నాడు, నీచపడ్డాడు. ఇతను వెళ్ళేసి మూడో ఇంట్లో ఉచ్చ స్థితిలో కూర్చున్నాడు శని వెళ్ళి. అంటే ఆ భావం నుంచి ఏ స్థానం అయింది? కేంద్ర స్థానం అయిందిగా, దశమ భావంలోకి వెళ్ళి కూర్చున్నాడుగా పక్కన నుంచి. గ్రహం నేసపడింది, శని వెళ్ళి ఉచ్చ స్థితిలో కూర్చున్నాడు, అంటే ఆ భావ కేంద్రంలో కూర్చున్నాడు. గురుడు కూర్చుంది లగ్నాథ్ మళ్ళీ ఆరో భావంలో నేసపడ్డాడు. ఇతను highly intelligent, highly talented, highly educated, highly researcher అవుతాడు. ఎక్కువ ధన సంపాదన అనేది జరిగింది. శని తులారాశిలో కూర్చున్నాడు సింహలగ్నానికి. పంచమాధిపతి గురువు ఆరో భావంలో మకరంలో నేసపడ్డాడు. ఎగ్జాంపుల్ ఒక రూల్ ఏంటి, ఆరో భావంలో నీచగ్రహం పడితే ధనయోగాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఆ భావాధిపతి ఎవరైతే ఉన్నాడు డిస్పోజిట్, ఆ భావం నుంచి కేంద్రంలో ఉచ్చ స్థితిని పొందాడు. తులా అంటే దశమ భావంలో స్థితి పొందాడు మకరం నుంచి. ఇప్పుడు ఈ క్యాండిడేట్కి పంచమ అష్టమాలు అంటే అంటే పంచమ అంటే సంతానం యోగం, గురుడు అంటే ఆపర్చునిటీస్, అష్టమం అంటే ఇన్హెరిటెన్స్, అష్టమం అంటే రీసెర్చర్, గురుడు అంటే మహాజ్ఞాని. ఇతను అపరజ్ఞాని అవుతాడు. గురువు నీచిపడ్డాడు, ఇతనికి జ్ఞానం లేదు, ఇతనికి అదృష్టం లేదు, లక్కు లేదు అన్నాం అనుకో, ప్రెడిక్షన్ రాంగ్ అయిపోయింది. రియల్ టైంలో అలా ఉండదు. రియల్ టైంలో ఇతను మహాజ్ఞాని, అపర సంపాదన అన్నీ ఉంటుంది. వీళ్ళు ఏమంటారు ఇప్పుడు, జాతకాల ఫ్రాడ్, జాతకాలు తప్పు అంటారు. అంతేగాని నేను జాతకం సరిగ్గా నేర్చుకోలేదు, నాకు ఈ రూల్స్ తెలియదు అని చెప్పి మాత్రం చెప్పను. కంప్లీట్గా ఆస్ట్రాలజీ నేర్చుకోకుండా నేను ఆస్ట్రాలజీ చెప్పేస్తాను, ఆస్ట్రాలజీ నాకు వచ్చు, నేను ప్రెడిక్షన్ చేస్తానంటే ఇక్కడ ఫెయిల్ అవుతారు. కాబట్టి నీచగ్రహాల యొక్క రూల్స్ నేనే తెలుసుకున్నారు మీరు, మీ ప్రెడిక్షన్ రాంగ్ రాదు. అంటే నీచగ్రహాన్ని మనం ప్రెడిక్ట్ చేయడం చాలా జాగ్రత్త. Thank you very much. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఇంకా అలాగే మీకు లైక్ చేస్తే కనుక ఇంకా బాగుంటుంది. మీరు పది మందికి ఇది షేర్ చేశారనుకోండి, వాళ్ళు కూడా అనాలిసిస్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇది కొత్తగా లెర్న్ అయిన వాళ్ళకి బాగానే ఉంటుంది, ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు కూడా దీని మీద మళ్ళీ ఒకసారి మీరు వర్కౌట్ చేస్తే రియల్ చార్ట్స్ మీద మీకు ఒక అనుభవం వస్తుంది. Thank you very much.